రాష్ట్రపతి పాలన పెట్టాలనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి డిమాండ్ మూర్ఖత్వంతో కూడిన డిమాండ్. ఆయన ముఖ్యమంత్రిగా ఒక అంతఃపురంలో కూర్చొని రాజభోగాలు అనుభవించాడు, అలవాటు పడిపోయాడు. ఆయన రోడ్డు మీదకి వస్తే రోడ్డంతా ఖాళీగా ఉండాలి, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎక్కితే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద కూడా రోడ్డు అంతా కూడా ఖాళీగా ఉండాలి, జనాన్ని తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా అరగంట వరకు ఏ వాహనాల్ని పంపడానికి వీల్లేదు. ఆయన వచ్చేటువంటి రూట్లో మీటింగ్ ఎక్కడైతే అవుతుందో ఆ మీటింగ్కి వెళ్ళేటువంటి దారిలో చెట్లు ఉండడానికి వీల్లేదు, అన్ని చెట్లు కొట్టిపారేయడమే. తర్వాత పెద్ద పెద్ద బ్యారికార్డ్స్ వేయడం, ప్రజలు ముందుకు రాకుండా, ఆ పిల్లలు కూడా ఎక్కడైనా ఉంటే పిల్లలు కూడా దారిలో ఉన్నటువంటి వాళ్ళు ఇతనికి కనబడకుండా వాడికి బురకాలు తయారు చేయడం, ఇవన్నీ కూడా అలవాటు పడిపోయాడు. విచిత్రమైనటువంటి పరిపాలనలో 5 ఏళ్ళు గడిపేశారు. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత 20 ఏళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉంటానని కలలు కన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలోకి రావడాన్ని ఆయన భరించలేకపోతున్నారు. భరించలేక ఈవేళ ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో చివరికి వారి తాలూకు సమావేశంలో కూడా ఈ ఓటమి ఎలా వచ్చింది నాకు అర్థం కావడం లేదు, భరించలేకపోతున్నాను, నేను హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకున్నాను అనేటువంటి మాట అన్నారంటే ఎటువంటి సైకాలజీ, మానసికమైనటువంటి పరిస్థితి ఉందో మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటివి ఆయన సృష్టించినవి కొన్ని ఉన్నాయి, సొంతంగా వ్యక్తిగతమైనటువంటి కారణాలతో తనుకున్నటువంటివి కొన్ని ఉన్నాయి, ఇతర కారణాలతో కొన్ని ఉన్నాయి, అన్ని రాజకీయ కారణాలే కాదు. అయితే ఈవేళ దాన్ని ఆసరాగా తీసుకుని నేను ఢిల్లీలో 4వ తేదీన 24వ తేదీన ధర్నా చేస్తానన్నారు. చేయండి, మంచిదే. కానీ నేను సింహాన్ని, నాకు ఎవరూ అక్కర్లేదు, ఒంటరిగానే పోరాటం చేస్తాను ఎన్నికల్లో అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకి ఈవేళ ఇతర రాజకీయ పార్టీలు అవసరం వచ్చాయి. నేను ఢిల్లీలో ధర్నా చేస్తాను కాబట్టి, ఈ ప్రభుత్వం మీద పోరాడాలి కాబట్టి మీరందరూ రండి, రారండి, కలిసి రండి అని ఆయన పిలిపివ్వడం అనేటువంటిది మరి ఆయన దిగజారుడుతనానికి నిదర్శనం కాదా?
ప్రధానంగా 22వ తారీఖు నుంచి శాసనసభ సమావేశాలు. ఆ శాసనసభ సమావేశాల్లో ఆయన ఇవన్నీ ప్రశ్నించవచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి వాతావరణాన్ని, అలాగే 4 రోజుల నుంచి వరదలు, పంటలు నాశనం అయిపోయాయి, వీటన్నిటి గురించి ప్రశ్నించడానికి అవకాశం ఉన్నటువంటి సమావేశాలను ఈవేళ చంద్రబాబు గారు పెట్టారు. దాన్ని వాడుకోకుండా కేవలం ఈ శాసనసభ సమావేశాలని ఎగ్గొట్టడం కోసం, డొమ్మా కొట్టడం కోసం 24ని ఢిల్లీలో కార్యక్రమాన్ని పెట్టడం, వారందరికీ కూడా రాష్ట్రపతి పాలన పెట్టండి అని మనం డిమాండ్ చేద్దాం అని పార్లమెంట్ సభ్యులకు చెప్పడం చూస్తే ఎంత మూర్ఖత్వమైనటువంటి డిమాండో మనకు అర్థమవుతుంది. ప్రజాస్వామ్యానికి అర్థం తెలియని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆయన ముఖ్యమంత్రి అయితే ప్రభుత్వం ఉండాలి, ఆయన ముఖ్యమంత్రి కాకపోతే ప్రజాస్వామ్యం లేదు, రాష్ట్రపతి పాలన పెట్టేయాలి, ప్రభుత్వాలు ఉండకూడదు. ఇదేనా ఆయన సిద్ధాంతం? ఇది ప్రజాస్వామిక సిద్ధాంతమేనా? ఇది రాజ్యాంగపరమైనటువంటి సిద్ధాంతమేనా? ఆయన ఓటమికి కారకులు ఎవరో కాదు, ప్రజలు విసిగిపోయారు, కక్షతో, అసహ్యంతో.